అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఈరోజైతే మరొక కొత్త ముగ్గుతోటి మీ ముందుకు వచ్చాను. గీతల ముగ్గు అండి, చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితేనైతే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న పెట్టిన వీడియో అయితే చాలామంది చూశారు, చాలా thanks అండి. ఇలానే నాకైతే ఎంకరేజ్ చేయండి. సంక్రాంతి పండగ ముందు మనమైతే గీతల ముగ్గు వేస్తాం కదా. ఇగో నేను ఎల్లో కలర్ కలర్ తోటే ముగ్గుతోటే వేస్తున్నాను. ఇలా వేసుకుంటే అయితే ఇంటి ముంగట చాలా బాగుంటుంది. చిన్న వాకిట్లో అయినా కానీ సింపుల్గా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో ముగ్గు అయితే. ఇలా నాలుగు వైపులా ఇలా వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో. సింపుల్గా వేసుకోవచ్చు ఇలానే. పాత ముగ్గే గీతల ముగ్గు, అందరికీ తెలిసిన ముగ్గుకే తెలిసిన ముగ్గే కదా. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను. పండగప్పుడు ఇట్లా వేసుకుంటే ఇంటి ముంగట చాలా కలగా ఉంటుంది. వీడియో మొత్తం మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఏడా స్కిప్ చేయకండి. చూడండి రెడ్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది.
మొత్తం ముగ్గు కంప్లీట్ అయినాక ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం.